ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు DA టేబుల్, అంటే డిఏలు అంటే రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆల్రెడీ మనకు సమాచారం అయితే వచ్చింది. 2 డిఏలు ఇచ్చేందుకు ప్రభుత్వం దాదాపు సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం వచ్చింది. అది వచ్చేసి మనకు 3.64 3.64 అంటే 7.28. సో 7.28 DA పెంచే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంత ల్యాగ్ అంటే దాదాపు ఉద్యోగులకు 5 పెండింగ్ డిఏలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్లో మరొక డిఏ రాబోతుంది, అప్పుడు 6 డిఏలు అయితే. సో ఒక డిఏ ఇస్తే బాగుండదు, కనీసం కనీసం 2 డిఏలు ఇద్దాం అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి 2 డిఏలు అంటే మనకు 7.28, 3.64 3.64 7.28 అవుతుంది. సో మరి 2 డిఏలు ఇస్తే ఎంత మేరకు వారి యొక్క శాలరీ పెరిగే అవకాశం ఉంటుందో కొన్ని ఒక 3 నుంచి 4 బేసిక్ పేలు చూద్దాం. చూసిన తర్వాత మీకు జనరల్గా ఐడియా వస్తుంది. అసలు దీన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చిన్న అంటే తక్కువ బేసిక్ పే చూసినట్లయితే 24,500 బేసిక్ పే తీసుకుంటే అతని బేసిక్ పే మీద DA ఎంత అడుగుతుందంటే 2 డిఏలు, ఇది 7.28 అంటే ఒక 1,783 రూపాయలు అడుగుతుంది. దీనిలోంచి మళ్ళీ 10% సిపిఎస్ తీసేయాలి. తీసేస్తే అంటే అతనికి వచ్చేటువంటి శాలరీ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎంతైతే శాలరీ వస్తుందో అతనికి ఇప్పుడు పెరిగే శాలరీ 1,605 రూపాయలు. 2 డిఏలు ఇస్తే 24,500 రూపాయలు బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి పెరిగే శాలరీ 10% సిపిఎస్ తీసేయంగా పెరిగే శాలరీ 1,605 రూపాయలు. అలాగే 40,000 basic pay, 40,970 basic pay ఉన్నటువంటి ఉద్యోగి యొక్క శాలరీ ఎంత మేరకు పెరుగుతుందని చూసినట్లయితే 2 డిఏలు ఇచ్చినట్లయితే 2,982 రూపాయలు యాడ్ అవుతుంది. దానిలోంచి 10% సిపిఎస్ తీసేయంగా 2,684 రూపాయలు అతని యొక్క నెట్ శాలరీ, అంటే ఇప్పుడు ఎంతైతే వస్తుందో అంతకు అదనంగా ఈ 2,684 రూపాయలు యాడ్ అవుతుంది అన్నమాట. సో ఇది ఇలా ఉంటే నెక్స్ట్ 50 డైరెక్ట్గా చెప్పేద్దాం. 57,140 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 3,744 రూపాయలు పెరుగుతుంది. 70,850 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 4,642 రూపాయలు శాలరీ పెరుగుతుంది.
96,890 బేసిక్ పే ఉన్న ఉద్యోగికి 6,348 రూపాయలు పెరుగుతుంది. అయితే ఇక్కడ ఒకసారి గమనించాలి అంటే ఇది సిపిఎస్ ఉద్యోగులకు మాత్రమే. ఒకవేళ జీపీఎఫ్ వాళ్ళకుంటే మాత్రం ఇవి డైరెక్ట్ ఇలా కట్ కావు, 10% సిపిఎస్ కట్ కావు, ఈ అమౌంట్ వస్తుంది అనమాట. ఏదైతే ఈ ఇక్కడ రాశానో ఈ అమౌంట్ జీపీఎఫ్ వాళ్ళకు వస్తుంది. ఒకవేళ సిపిఎస్ వాళ్ళకు ఉంటే ఇగో ఈ అమౌంట్ వస్తుంది. 10% సిపిఎస్ కట్ అవుతుంది కాబట్టి నేను ఆ విధంగా తీసేయడం జరిగింది. దాదాపుగా 96,000 క్రాస్ అయిందంటే ఇంకా ఎవరికి ఉండదు అంత బేసిక్ పే, అందరు జీపీఎఫ్ వాళ్ళే ఉంటారు. సో జీపీఎఫ్ వాళ్ళకైతే ఈ అమౌంట్ వస్తుంది అనమాట. సో వాళ్ళ కటింగ్స్ ఏమి ఉండవు కాబట్టి. సో నేనైతే జనరల్గా ఓవరాల్గా 2 DAలు ఇస్తే ఎంత మేరకు పెరుగుతుందని కొన్ని దామాషాగా కొన్ని తీసుకోవడం జరిగింది బేసిక్ పేలు. మీ బేసిక్ పే కనుక మీ ఏదైతే ఉంటుందో అది ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ 24,500 తీసుకున్నాను అనుకో, 24,500 ఈ బేసిక్ పేని మనం ఏం చేస్తామంటే 7.28 బై 100 వేస్తాం. వేస్తే మనకు 1,783 రూపాయలు వచ్చింది. మీరు కూడా మీ బేసిక్ పేని ఈ విధంగానే క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఎంతైతే బేసిక్ పే ఉంటుందో ఆ basic pay into 7.28 by 100 వేస్తే ఆ అమౌంట్ వస్తుంది. దాంట్లోంచి ఇప్పుడు మనకు 1,787 వచ్చింది కాబట్టి 1,783 నుంచి 10% అంటే 178 తీసేస్తే 1,605 రూపాయలు. ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మీ బేసిక్ పేని 7.28తో మల్టిప్లై చేసి 100 చేని డివైడ్ చేయండి. వచ్చిన దాన్ని మళ్ళీ అందులో 10% సబ్ట్రాక్షన్ చేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్లీ ఎంత శాలరీ పెరుగుతుంది అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో ఇది జనరల్గా నేను 2 DAలు ఇచ్చే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ విధంగా వీడియో చేయడం జరిగింది. మాకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.